ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్స్ చూసుకుంటే అంటే మిత్స్ అలాంటివి. హైపర్టెన్సివ్ పేషెంట్స్ కొన్ని కొన్ని ఫ్రూట్స్ తినరు, ఇవి తింటే ఇది అయిపోతుంది. థైరాయిడ్ ఉన్న పేషెంట్స్ వాళ్ళకున్న మిత్ ఏంటంటే ఇది తింటే ఏది అయిపోతుంది, అది తింటే ఏది అయిపోతుంది. సో ఈ ఫుడ్ గ్రూప్స్ని అవాయిడ్ చేయడం వల్ల కూడా మనకి చాలా ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో దేన్ని అవాయిడ్ చేయకుండా లివర్ అన్నది మన బాడీలో టాక్సిన్స్ని ట్రాప్ చేస్తుంది. సో అంటే ఇంట్లో ఒక వాటర్ ఫిల్టర్ ఎలా ఉంటుందో మన బాడీలో లివర్ అన్నది ఒక ఫిల్టర్. సో ఈ ఫిల్టర్ని కూడా మనం తరచూ మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. సో లివర్ని డీటాక్సిఫై చేసుకోవడం కూడా చాలా అవసరం. అయితే లివర్ న్యాచురల్గా డీటాక్సిఫై అవుతుంటుంది, కానీ మనకున్న హ్యాబిట్స్తో అలాగే ఎక్కువగా తీసుకునే జంక్ ఫుడ్స్ కానీ, బై ఆయిల్ డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ కానీ, హెవీ ఆయిలీ ఫుడ్స్ కానీ, అలానే ప్రాసెస్డ్ ఫుడ్స్ అంటాం అనమాట. అంటే ఎక్కువ ప్యాకెట్స్లో ఉన్న ఫుడ్స్ని, లేకపోతే ఒక ఒకసారి వేడి చేసిన దానికన్నా ఇంకొక రెండు మూడు ప్రాసెస్ చేసి దాన్ని ఒక తయారు చేసిన పదార్థాలు కానీ, ప్రాసెస్ ఫుడ్స్ వీటిని అంటాం. వీటిని తీసుకోవడం వల్ల లివర్ చెడిపోయే అవకాశాలు ఉంటాయి. సో ఫ్యాటీ లివర్ అంటాం అనమాట. ఈ ఫ్యాటీ లివర్ అనేది కాజెస్ చాలా రీజన్స్ ఉంటాయి. బేసిక్గా ఈజీగా తెలిసిన రీజన్ ఏంటంటే షుగర్ ఉన్న చాలా మందిలో అన్కంట్రోల్ డయాబెటీస్ ఉన్న వాళ్ళలో ఫ్యాటీ లివర్ వచ్చే అవకాశాలు ఉంటుంది. అది grade one, grade two, grade three అని ఉంటుంది. తర్వాత లివర్ సిరోసిస్కి దారితీస్తుంటుంది. సో నెక్స్ట్ అలానే ఆల్కహాల్ అలవాటు ఉన్న వాళ్ళకి ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ అంటాం అనమాట. So alcoholic fatty liver, non alcoholic fatty liver అంటాం అనమాట. సో ఈ ఆల్కహాల్ ఎక్కువ తీసుకునే వాళ్ళకి లివర్ కూడా పెరిగిపోతుంటుంది సైజ్. సో దాంట్లో కూడా stages grade one, grade two, grade three liver cirrhosis. అలాగే చాలామందికి షుగరు, బీపీ ఏం లేకపోయినా కూడా, ఆల్కహాల్ అలవాటు లేకపోయినా కూడా వాళ్ళు తీసుకునే కార్బోహైడ్రేట్స్ రేషియో ఎక్కువ ఉండటం వలన వాళ్ళ బాడీలో ఈ లివర్ సైజ్ కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి. దాన్ని కూడా మనం ఫ్యాటీ లివర్ అని అంటాం. సో కాబట్టి మనం తీసుకునే ఆహారాన్ని బ్యాలెన్స్డ్గా తీసుకొని, ఫైబర్ పోర్షన్స్ కనుక మనం ఎక్కువ తీసుకొని, ఎంత విటమిన్స్ కావాలి, ఎంత మినరల్స్ కావాలి డైలీ మనం తీసుకునే మీల్స్లో అట్లీస్ట్ ఒక ఫ్రూట్, ఒక వెజిటబుల్ మనం ఇంక్లూడ్ చేసుకోగలిగితే, అది కూడా వారంలో ఒక నాలుగు రోజులు తినగలిగితే మనం ఈ ఫ్యాటీ లివర్ని మనం అవాయిడ్ చేయగలుగుతాం.
ఓకే, ఇప్పుడు నట్స్ అని ఉంటాయి కదా సార్, వేరుశనగకాయలని, ఆల్మండ్స్ అని, సో ఇట్లాంటివి డయాబెటీస్ పేషెంట్స్ వాళ్ళు తీసుకోవచ్చా? తింటే వాళ్ళు ఫ్యాట్ అని ఫ్యాట్ అయిపోతారని, sugar levels పెరుగుతాయని చాలా మంది ఆందోళన చెందుతున్నారు.
Right right రైట్ right See first of all ఈ నట్స్కి క్యాలరీస్ చాలా తక్కువ ఉంటాయండి.
సో దీని గురించి ఒకసారి ఏమైనా చెప్తారా sir?
అయితే నేను ఎంత తీసుకుంటాను అనేది క్వశ్చన్ మార్క్. ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ నట్స్ అంటే మన చేతిలో పట్టే ఒక బౌల్ ఆఫ్ నట్స్ కానీ, లేకపోతే చేతిలో పట్టే ఒక పిడికిల్లో పట్టే నట్స్ కానీ మనకి డైలీ చాలు. సో ఒక ఫైవ్ ఆల్మండ్స్, ఫైవ్ వాల్నట్స్, ఒక పది వేరుశనగ గుళ్ళు, ఇలాంటి వాటిని మనం సోక్ చేసుకుని కనుక తీసుకుంటే అవి యాక్టివేట్ అవుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది యాజ్ రాగా తీసేసుకుంటారు స్నాకింగ్ కింద. సో రాగా తీసుకునే కన్నా వాటర్లో ఓవర్ నైట్ సోక్ చేస్తే మార్నింగ్కి వాటిని యాక్టివేటెడ్ నట్స్ అంటాం అనమాట. ఈ యాక్టివేట్ అయిన నట్స్ ఏవైతే ఉంటాయో దాంట్లో ఉన్న న్యూట్రిషన్ కంపేర్ చేసుకుంటే నార్మల్గా మనం రాగా తీసుకున్న నట్స్ న్యూట్రిషన్ చూసుకుంటే చాలా టైమ్స్ దాంట్లో న్యూట్రిషన్ పెరుగుతుంది అండ్ మన బాడీకి ఈజీగా డైజెషన్ అవుతుంది. సో ఎప్పుడైతే సోక్ చేస్తామో అవి కొంచెం బ్రిటిల్ అవుతాయి కాబట్టి బాడీలో డైజెస్ట్ అయ్యి బాడీలోకి అబ్జార్ప్షన్ అవడానికి ఆ, బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి సోక్ చేసిన నట్స్ని తీసుకుంటే కనుక మంచిది. అండ్ డయాబెటిక్ పేషెంట్స్లో ఇవి తీసుకుంటే షుగర్స్ పెరుగుతాయని అసలు కాదు. ఇవి యాక్చువల్గా తీసుకుంటే ఇంకా షుగర్స్ కంట్రోల్లోకి వస్తాయి. ఎందుకంటే వాటిలో ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అంటాం అనమాట. అంటే గుడ్ ఫ్యాట్.
ఓకే.
గుడ్ ఫ్యాట్ తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్లోకి వస్తుంది. సో అది కూడా ఒక మిత్ అని చెప్పొచ్చు మనం.
ఓకే, ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన ప్రోటీన్ ఫుడ్స్ ఏంటి సార్?
షుగర్ ఉన్న వాళ్ళు ఈ ప్రోటీన్ ఫుడ్సే తీసుకోవాలని కూడా రూల్ లేదు. అదే చెప్తున్నాను నేను. ఆ, ఉమ్, ఆ పర్సన్కి ఒకవేళ ప్రోటీన్ డెఫిషియన్సీ ఉంటే కనుక, వెజిటేరియన్లో చూసుకుంటే కనుక అన్ని దాల్స్ అండ్ పల్సెస్, అలాగే లెంటిల్స్ అంటాం వీటిని కూడా, ఆ, పప్పులు, తర్వాత అలానే బీన్స్, ఆకుకూరలు, కాలీఫ్లవర్, బ్రాకలీ ఇవన్నీ మంచి ప్రోటీన్ సోర్సెస్ ఫుడ్సే. అలాగే మష్రూమ్ కూడా మంచి ప్రోటీన్ ఫుడ్సే. నాన్ వెజిటేరియన్స్కి అయితే ఎగ్స్, మీట్, ఎనీ మీట్, అలానే ఆ, ఆ, లీఫ్ వెజిటబుల్స్.
సార్, ఇప్పుడు లీఫీ వెజిటేబుల్స్ లో కూడా అమరాంతస్ ఉంది కదా సార్, గోంగూర.
అవును.
సో అది తినొచ్చా డయాబెటిక్ పేషెంట్?
ఇది తీసుకోవచ్చు. డయాబెటీస్కి అన్లెస్ అంటిల్ డయాబెటిక్ పేషెంట్కి ఒక కిడ్నీ ఇష్యూ ఉందంటే అంటేనే మేము సర్టన్ లీఫీ వెజిటబుల్స్ తినొద్దు అంటాం.
ఓకే.
సో అలాంటి వాళ్ళు ఏమైనా తీసుకోవచ్చు.
Hmm.
కిడ్నీ ఇష్యూ లేకపోతే అన్ని లీఫీ వెజిటబుల్స్ తీసుకోవచ్చు. కిడ్నీ ఇష్యూ ఉన్న వాళ్ళకి కొన్ని కొన్ని పాలకూర లాంటివి కానీ, లేకపోతే ఈ గోంగూర లాంటివి కానీ, సమ్ ఇంకో కొన్ని ఎక్స్క్లూజివ్ బాక్సాయ్ లీవ్స్ అంటాం అనమాట, ఇలాంటివి కానీ కొన్ని అవాయిడ్ చేయమని చెప్తాం.
Hmm.
అలాగే చింతపండు తగ్గించమని చెప్తాం.
హ్మ్.
అలాగే ఆ, పులుపు అంటే టమాటాలని, ఆ, టమాటాల్లోంచి వచ్చే పులుపు కానీ, ఇలాంటి పులుపు పదార్థాలు ఉన్న ఫుడ్స్ని మనం తగ్గించమని చెప్తాం. అలాంటి వాళ్ళు ఆమ్లా తీసుకోవచ్చు, not an issue. అలాగే లెమన్ తీసుకోవచ్చు, ఆమ్ తీసుకోవచ్చు, అంటే మ్యాంగో ఆమ్చూర్ అంటారు అనమాట, అది తీసుకోవచ్చు.
లెమన్ సార్? హ్మ్.